హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా గణపయ్యకు ఎంతో ప్రీతికరమైన బియ్యం నూక ఉండ్రాళ్ళని టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీటినే కొంతమంది ఉప్పు ఉండ్రాళ్ళని కూడా అంటారు. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి రెండు టీ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసి ఒక అరగంట నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వేరొక మిక్సీ బౌల్లోకి ఒక కప్పు దాకా బియ్యం రవ్వని వేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పును వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు బాగా వేపుకోండి. చూడండి, జీలకర్ర మొత్తం నెయ్యిలో బాగా వేగాక మనం ఏ కప్పుతో అయితే బియ్యం రవ్వ తీసుకున్నామో అదే కప్పులతో మూడు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసి ఎసరు మొత్తాన్ని కూడా బాగా తెరల కాగిన తర్వాత ఒక నిమిషం వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి పచ్చిశనగపప్పు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుందనమాట. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం తీసుకున్న బియ్యం రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు గడ్డలేమి కట్టకుండా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టేసి ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే రవ్వ మొత్తం కూడా చక్కగా ఉడుకుతుందండి. వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోతుందన్నమాట. చూడండి, మనం తీసుకున్న మూడు కప్పుల నీళ్ళు అనేది రవ్వకి కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. చూడండి, ఇదే స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి చల్లారనివ్వండి. ఒక పది నిమిషాల తర్వాత రవ్వ అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చేతికి నేతిని రాసుకొని ఉండ్రాళ్ళ కింద ఒత్తుకోవాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజు ఉండ్రాళ్ళలాగా చేస్తున్నానండి. మీకు కొంచెం పెద్దవి కావాలనుకుంటే పెద్ద undrallu కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం రవ్వతో కూడా undrallu చేసుకున్న తర్వాత ఈ ఉండ్రాళ్ళని ఇప్పుడు మనం ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను మోమోస్ చేసేది తీసుకుంటున్నాను, మీరు ఇడ్లీ పాత్రలోనైనా ఉడికించుకోవచ్చు. దీనికి నేతిని రాసుకొని మనం తీసుకున్న ఉండ్రాళ్ళన్నీ దీంట్లోకి సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు undrallu ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల దాకా వాటర్ వేసుకోండి. ఆ తర్వాత మనం undrallu సెట్ చేసుకున్న స్టాండ్ని సెట్ చేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళ పైన మూత పెట్టేసుకోండి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళని మూడు నాలుగు నిమిషాలు ఉడికించాలండి. ఇలా ఉడికించడం వల్ల ఆవిరి మొత్తం ఉండ్రాళ్ళకు పట్టి undrallu అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉండ్రాళ్ళని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వినాయక చవితికి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఒక్కసారి ఉండ్రాళ్ళని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో నాతో షేర్ చేసుకోండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.